హాయ్ ఆల్, 2 రోజులుగా నేను వరుసగా వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాను అనమాట. సో కలెక్షన్స్ వాళ్ళది, అలానే it's me లయ వాళ్ళది. సో వీళ్ళిద్దరిది కూడా నేను వీడియోస్ చూస్తూనే ఉన్నాను. ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళని మించి ఒకళ్ళు వీడియోస్ కంటిన్యూగా పెడుతూనే ఉన్నారనమాట. సో ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే ఈమె సుజీ అన్నామే అయితే వీడియో స్టార్ట్ చేసింది. ఆ తర్వాత లయ కౌంటర్ వీడియో అయితే పెట్టింది. మళ్ళీ దానికి కౌంటర్గా ఈమె ఇంకో వీడియో పెట్టింది. అయితే ఆమె వీడియోకి మళ్ళీ ఈరోజు ఈ లయ వాళ్ళ హస్బెండ్ ఇంకొక వీడియో అయితే పెట్టారనమాట. సో వీళ్ళిద్దరిలో ఎక్కువగా తప్పు ఎవరి వైపు ఉంది అని మీ అందరికీ అనిపిస్తుంటుంది కదా, మీలో మీకు ఎవరిది రాంగ్ ఎవరిది రైట్ అని ఒక ఆలోచన అయితే ఉంటుంటుంది కదా. సో అలా మీకు అనిపించింది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను చెప్పేది అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కలెక్షన్స్ వాళ్ళు ఎప్పుడైనా సరే మన బయట బట్టల షాపుల్లో లాగా ఒకేసారి బట్టలన్నీ కొనేసి ఇంటికి తీసుకొచ్చి ఆ వీడియోస్ చేసి పెట్టి సేల్ చేసి పెట్టి అలా చాలా తక్కువ మంది అండి ఉండేది. సో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆన్లైన్లోనే నచ్చినవి ఆర్డర్ చెప్పాక అప్పుడు వీళ్ళు బుక్ చేయించి తెప్పించి మళ్ళీ ఒక 50 రూపీసో 100 రూపీసో లాభం తీసుకొని వేరే వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఏదన్నా ఎక్కువ మెటీరియల్ తీసుకొచ్చాక అందులో 50% అమ్ముడుపోయి 50% లాసెస్లో ఇరుక్కుంటారనమాట. చాలామంది లేడీస్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవే అనమాట. ఇంట్లో పెట్టే ఐటమ్స్ ఏవైనా సరే కలెక్షన్స్లో కూడా ఇలానే జరుగుతుంది. సో 50-100 రూపాయలకి వీళ్ళు ఇంత అవస్థ పడుతూ ఉంటే ఈ ఒక్కసారిగా ఏయో షార్ట్స్ చేసి దిక్కుమాలిన డ్యాన్సులు చేసి దిక్కుమాలిన అన్నీ కామెడీ స్కిట్స్ అలాంటివన్నీ చేస్తూ ఒక్కసారిగా ఫేమస్ అయిపోతారు. యూట్యూబ్లో అనేది ఒక్కసారిగా ఫేమస్ అయిపోతారు. వీళ్ళు స్టార్టింగ్ కెరీర్ ఎలా ఉంటుందంటే కొంతమంది కలెక్షన్స్ దగ్గర ఫ్రీగా జస్ట్ ఒక డ్రెస్ వచ్చినా వచ్చినట్టే కదా, లేకపోతే ఒక శారీ వచ్చినా వచ్చినట్టే కదా, లేకపోతే సమ్ అమౌంట్ ఎంతో కొంత అమౌంట్ అయితే వస్తే వచ్చినట్టే కదా, ఇలా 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 స్టార్ట్ అవుతారనమాట. ఫస్ట్ వాళ్ళ ఆశ కూడా పెద్దగా ఎక్కువే ఉండదు, థౌజండ్స్లోనే వాళ్ళు అడుగుతారు, వీళ్ళు కూడా థౌజండ్స్లోనే ఇస్తారు. సో ఫస్ట్ వాళ్ళే అప్రోచ్ అవుతున్నారు, వైటీలో ఉన్న వాళ్ళే ఈ కలెక్షన్స్ వాళ్ళని అప్రోచ్ అవ్వడం అయితే జరుగుతుంది. అలానే ఏమే it's me లయా వాళ్ళు కూడా ఈ సుజీ కలెక్షన్స్లో అయితే అప్రోచ్ అయ్యారు. ఆ వీడియో మీరు కంటిన్యూగా చూసినట్టయితే అందులో ఎంత క్లారిటీ ఉందనేది మీకు అర్థమవుతుంది. దాదాపు 6-7 నెలలు అయితే ఆమె క్లాత్స్ ఇచ్చి డ్రెస్ పంపించేసి అన్నాళ్ళు అయితే ఆమె మధ్యలో టైంతో సహా డేట్తో సహా మార్నింగ్ అండ్ ఈవినింగ్ అనే టైంతో సహా ఆమె అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాయిస్ కూడా వినిపించింది. అసలు ఇందులో 100కి 100% తప్పైతే it's me లయా వాళ్ళది. ఎందుకంటే మీకు ఒకవేళ క్లాతులు పోయి ఉంటే మీరు అలా వాయిదా వేయకూడదు, ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పుండాల్సింది. ఆమె పేషెన్స్ని మీరు పరీక్షించారు, ఆమె మిమ్మల్ని బ్యాట్ చేయడానికి ముందుకొచ్చింది అని మీరు చెప్తున్నారు తప్ప కానీ ఆమె పేషెన్స్ని మీరు చాలా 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 అసలు పరీక్షించేశారనమాట. ఒక రకమైన విరక్తికి ఆమెను తీసుకొచ్చారు. ఆమె ఆ విరక్తికి వచ్చిన తర్వాతనే మీ మీద అయితే వీడియో చేసి పెట్టాల్సి వచ్చింది. అది మీ చేతులారా మీరు చేసుకున్నదన్నమాట. అది ఆమె తప్పు అని మీరు ఈరోజు తోసిపుచ్చుకుంటున్నారు, కానీ ఆమె తప్పు అయితే కాదు. అక్కడ దాకా మీ గొయ్యి మీరే తవ్వుకున్నారు, మీ విలువ మీరే దిగజార్చుకున్నారు. ఒకవేళ నిజాయితీగా మీరు చెప్పినట్టు డ్రెస్సెస్ పోయాయి అని అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు కూడా ఒక జెన్యునిటీ ఉండాలి కదా. ఈరోజు ఆమెలో తప్పులు వెతకడానికి మీరు అష్టవిధాలా ప్రయత్నిస్తున్నారు, కానీ మీలో జెన్యునిటీ ఉండుంటే ఆమె పంపించాను డ్రెస్సులు అనేది క్లారిటీ తెలుసు కాబట్టి, మీకు డ్రెస్సులు పోయాయనే విషయం కూడా తెలుసు కాబట్టి మీరు చేయాల్సిన నెక్స్ట్ వర్క్ ఏంటంటే, అయ్యో మన వల్ల మిస్టేక్ అయ్యింది, సో ఆమె ప్రోడక్ట్ లాస్ అయ్యింది, ఆమెకు ఎందుకు ఆ భారం, నేనే మనీ ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని మీరే మనీ అడిగి మరీ ఇచ్చేసేయాలి. అయ్యో సిస్టర్ మీ క్లాత్స్ నాకు కనిపించలేదు, సారీ ఏమనుకోకండి, దానికి ఎంతో చెప్పండి, నేను మనీ ఇచ్చేస్తాను, ఆ తర్వాత ఒకవేళ క్లాత్స్ కనిపిస్తే నేను ఇన్స్టాలో చేయంగానే అప్పుడు మీరు మనీ నాకు ఇద్దురు కానీ అంటే మీ నిజాయితీ 100కి 100% చాలా బాగుండేది. కానీ అలా కాకుండా మర్చిపోయాను, మీరు గుర్తు చేయాలి కదా. అరే నువ్వు ఫస్ట్ ఆమెను అప్రోచ్ అయ్యావు, ఆమె నిన్ను అప్రోచ్ అవ్వలేదు ఊరికూరికే గుర్తు చేయడానికి. నువ్వు అప్రోచ్ అయిన తర్వాత ఆమె యాక్సెప్ట్ చేసింది. అప్పుడు ఎవరికి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వర్క్ చేయాలి? మీరు కదా ఆ పని చేయాల్సింది. అలాంటిది మీరు చేయకుండా ఆమె మీద ఈరోజు వేలు పెట్టి చూపించి మీ మీద ఫేమస్ అయిపోయామని, మీరు మా మీద బతికేస్తున్నారు, మీకు దెబ్బకి మానిటైజేషన్ అయిపోయి ఉంటుంది, దెబ్బకి మీ వ్యూస్ ఇలా లక్షల్లో వెళ్ళిపోయాయి, మీరేదో 1,00,000 మందికి తెలిసి ఉండొచ్చు, కానీ మా వల్ల మిలియన్స్ మందికి మీరు తెలిసారు అంటే అక్కడ దాకా ఆమె తీసుకొని రాలేదు, మీరు తీసుకొని వచ్చారు. 4 నెలల ముందు మీ వీడియోలు 1,00,000 మందికి 50,000 మందికి పోయినప్పుడు మీకు తెలీదా? మీరు మోసం చేసినట్టు తెలీదా? మీరు ఇలాగ ఎంతమందివి వాడుకొని ప్రమోషన్స్ చేస్తూ డబ్బులు అనేవి దాచిపెట్టుకొని బయట బట్టలు కొనుక్కోకుండా మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తూ డబ్బులు ఎర్న్ చేస్తున్నారుగా. మరి మీకేం తక్కువ రావట్లేదు కదా, వైటీలో డబ్బులు మీకేం తక్కువ రావట్లేదు కదా. ఇలాంటివి చూసి జనాలు చూస్తేనే కదా మీకు కూడా 50,000 అయినా 1,00,000 రూపాయలైనా వచ్చేవి. ప్లస్ వాటితో పాటు ఇలాంటి ప్రమోషన్స్ పేరుతో ఇంకెన్ని వస్తాయి ఆలోచించండి. ఎంతసేపటికి మీది మీరే గుట్టేసుకుంటున్నారు. ఈరోజు మీరు అన్నారు చూసారా, ఆమెని 20,000 వచ్చుంటాయి, 30,000 వచ్చుంటాయి అని. మరి ఇవే మిలియన్ల కొద్దీ వ్యూస్ మీకు పోతున్నప్పుడు మీకు ఇంకెన్ని లక్షలు రావాలి? ఆమెకి జస్ట్ 20,000 30,000 రెండు వీడియోల వల్ల వస్తే నెలకు 30 వీడియోలు మీరు తీస్తే మీ ఆదాయం ఎంత అనుకోవాలి జనాలు? అప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పిన లెక్కే కదా వాళ్ళకి, వాళ్ళంతటా వాళ్ళకి తెలియదు కదా. మీరు చెప్పిన లెక్క ప్రకారం మీకు లక్షల్లోనే ఉంటుంది కదా. మరి అన్ని లక్షలు వచ్చినప్పుడు ఒక డ్రెస్సు 999 రూపాయలు, 1000 రూపాయలు వేసుకోండి, 1000 రూపాయలు మీరు వెనక్కి ఇచ్చేయలేకపోయారా? మీ నిజాయితీ అంతగానో ఉండుంటే. పైగా మీరు ఏడుస్తూ వీడియోలు పెట్టారు, పిల్లల్ని తిడుతున్నారు. సో ఇవన్నీ వేస్ట్ అండి. జనాలు తిడతారు, మరి మీ వైపు తప్పు ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని తిడతారు.
మీ వైపు తప్పు లేకుండా ఉంటే మిమ్మల్ని పొగుడుతారు. ఆమె చూపించిన అన్ని ప్రూఫ్స్ కూడా నిజాయితీగా ఉన్నప్పుడు మీరు ఎన్ని చెప్పినా ఏం ఉపయోగం? నిన్న ఆమె ఏడుస్తూ వీడియో చేసి మీరు బతికేయండి. అరే బతికేయాల్సిన అవసరం ఏంటి? ఆమె ఆల్రెడీ చెప్పింది, జబర్దస్త్ టీం వాళ్ళు కూడా మోసం చేశారు, సో వాళ్ళ మీద వీడియో పెట్టంగానే వాళ్ళు మళ్ళీ సారీ చెప్పారు. సారీ చెప్పి వాళ్ళు వీడియో తీసేయమంటే గంట తర్వాత వీడియో తీశాను అని ఆమె క్లారిటీగా చెప్తుంది. కానీ మీరు ఇప్పటికీ కూడా మీలో అసలు రియాలిటీగా జెన్యూనిటీ అనేది ఏమన్నా ఉందా? ఒకవేళ జెన్యూనిటీ ఉంటే వాళ్ళు చేసిందే మీరు చేయొచ్చుగా. ఇప్పుడు తప్పని మీరు జనాల ముందు ఒప్పుకుంటున్నారు. అదే ఆవిడకు ఫోన్ చేసి అయ్యో సారీ సిస్టర్, మీ వల్ల కొంచెం మాకు ఇబ్బంది అవుతుంది, మీ వీడియో వల్ల మీ అమౌంట్కి డబల్ అయినా పే చేస్తాను, లేకపోతే నా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయండి, జనాలందరిలో నేనే మిమ్మల్ని సారీ చెప్తూ వీడియో పెడతాను, అప్పుడు మీరు వీడియో డిలీట్ చేయండి అంటే ఆమె చేసేదేమో. మీ వైపు తప్పు ఉంది కాబట్టి మీరు ఆ తప్పు కూడా ఒప్పుకున్నట్టు జనాలకు కూడా ఒక మంచి అభిప్రాయం వచ్చేదేమో. ఎందుకు మీ అంతటా మీరే ఆమె మీద బ్లేమ్ చేస్తూ ఇంకా మీరే తప్పు చేసి ఆమె మీద ఇంకా బురద జల్లాలనే ఉద్దేశంతో ఇంకా ఇంకా మీరు వీడియోలు పెట్టుకుంటూ మీరే డౌన్ అవుతున్నారు. నిజం చెప్తున్నా కదా, మీరు నిలబడ్డ చెట్టు కొమ్మల్ని మీరే కొట్టేస్తున్నారు. అప్పుడు మీకు నీడ లేకుండా పోతుంది, చెట్టు లేకుండా పోతుంది, మీకు పునాదులు లేకుండా పోతుంది. సో ఆలోచించుకోండి, ఎవరివైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే, ఎవ్వరూ ఇక్కడ రిచ్గా పుట్టినోళ్ళు లేరు, రిచ్గా ఉన్నోళ్ళు లేరు. చాలా వరకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటేనే మన వైటీని వెతుక్కుంటూ వస్తాయి. సో అలాంటప్పుడు జెన్యునిటీ ఉంటేనే మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా కష్టం. అలాంటిది జెన్యునిటీ లేకుండా మీ అంతటా మీరు శత్రువులను కొని తెచ్చుకున్నట్టు ఆమె మీద బ్లేమ్ చేసి మీరే ఎనిమిది అవుతున్నారు అందరికీ. ఆ విషయం మీరెందుకు ఆలోచించట్లే? నిన్న ఆమె వీడియో పెట్టింది, ఈరోజు మీరు వీడియో పెట్టారు. మీ ఇద్దరు పెట్టిన వీడియోస్ వల్ల ఒక 10 మంది అన్నా మీ వైపు ఆలోచించగలిగారా? లేదు కదా. ఇంకా పైగా మీ మీద నెగిటివిటీ చాలా స్ప్రెడ్ అవుతుంది. ఆ నెగిటివిటీ పోవాలి అంటే ఫస్ట్ మీరు రియలైజ్ అవ్వాలి, మీరు చేసిన తప్పేంటో మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అది జనాలకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం వేరే ఉంటుంది. కానీ పక్కోళ్ళని తిట్టాలి, పక్కోళ్ళ మీద దుమ్మెత్తిపోయాలి అనే ఆలోచన మీకు ఎక్కువైపోయి రియాలిటీ తక్కువైపోయింది. అందుకని జనాలు ఇంకా మిమ్మల్ని తిడుతున్నారు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీ మాటలు అసలు నమ్మబుద్ధి కావట్లేదు. ఇది మాత్రం 100కి 100% నిజం. ఏదైనా మొహం మీద చెప్తే మీకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించుండొచ్చు, కానీ నేను చెప్పేది 100కి 100% నిజం. ఇప్పటికైనా మీరు కాస్త ఆలోచించండి, అర్థం చేసుకోండి. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.